ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏమన్నాడు ఎన్నికలప్పుడు? ఏమన్నాడు? తాను తన ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఏమన్నాడు? ఇంట్లోకి పోతే రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఏమన్నాడు? చంద్రన్న వస్తాడు, 20,000 ఇస్తాడు. జగన్ అయితే 13,500 కదా, 20,000 ఇస్తాడు. అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? నీకు 15,000. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000, అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000, నీకు ఇంకో పాప నీకు కూడా 15,000. సంతోషమా అని చంద్రబాబు అనేవాడు. అదే జగన్ అయితే అమ్మఒడి కింద కేవలం అమ్మ ఖాతాలో 15,000 మాత్రమే వేస్తాడు. అదే చంద్రబాబు అయితే సూపర్ 6లో చెప్పాడు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పాడు. అని పిల్లలను మోసం చేశాడు, అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు. ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే, వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే, నీ పేరేం పేరు తల్లి? నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ 6లో చెప్పాడు, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000, నీకు 18,000 చెల్లెమ్మ, నీకు 18,000, నీకు 18,000 అని ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు, ఆ చిన్నమ్మకు, ఆ పెద్దమ్మకు అందరికీ నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 చెప్పేవాడు. అంతటితో ఆగిపోయాడా? ఆ ఇంట్లో నుంచి 50 ఏళ్ళ పైచిలుకు గల్ల మహిళ ఎవరైనా బయటకు వస్తే, ఇదో మా అమ్మ జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే, మా అమ్మలాంటి అమ్మ బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు? జగన్ అయితే నీకు 18,000 ఇస్తాడు, మా చంద్రన్న అయితే నీకు 48,000 ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు. ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు? నీ పేరేం పేరమ్మా? ప్రకాష్. ఇట్లా ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు? ప్రకాష్ నీకు నెలకు 3,000, నీకు సంవత్సరానికి 36,000 నిరుద్యోగ భృతి నీకు ఇస్తానేవాడు. నేను అడుగుతా ఉన్నానయ్యా, ఎన్నికలు అయిపోయి 4 నెలలు అయిపోయింది, ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పిల్లలు బడులకు కూడా పోవడం మొదలుపెట్టాడు, బడులకు పోతా ఉన్నారు పిల్లలు.
పోయింది, ఇంతకుముందు వచ్చే అమ్మఒడి పోయింది. వ్యవసాయం చేస్తా ఉన్న రైతులు ఉన్నారు, ఇంతకుముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది. ఇంతకుముందు చేయూత వచ్చేది, చేయూత పోయింది. సున్నా వడ్డీ పోయింది. ఆసరా ఇంతకుముందు జగన్ కనికరంతో అది కూడా మంచి చేశాడు, దాని గురించి ఎట్టాగో ఊసేలేదు. నేను అడుగుతా ఉన్నా, ఇంత అన్యాయంగా ఒకవైపున అందరినీ మోసం చేస్తూ, మరోవైపున వాళ్ళ స్కూళ్ళకు వెళ్ళేటప్పుడు వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళు తినే వాళ్ళ గోరుముద్ద ఈరోజు నిర్వీర్యమైపోయింది. ఈరోజు గోరుముద్ద కోసం మంచి తిండి లేక పిల్లలు ఈరోజు హాస్పిటలైజ్ అవుతున్నారు, స్ట్రైకులు చేస్తూ ఉన్నారు. గోరుముద్ద ఈ పిల్లల్ని గాలికి ఎగిరిపోయింది. ఈ పిల్లలకు సంబంధించిన నాడు నేడు ఆగిపోయింది. ఈ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చెప్పే టోఫుల్ క్లాసులు, 3వ తరగతి నుంచి చెప్పే టోఫుల్ క్లాసులు ఆపేశారు. ఈ పిల్లలకు తల్లులకు ఇవ్వాల్సిన అమ్మఒడి పూర్తిగా ఎగిరిపోయింది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే విషయంలో నేను ఆలోచన చేస్తున్నా. చూద్దాం ఏమవుతుందో.
ఇందాక అహంకారం అన్నావు. అహంకారం అంటే బీఆర్ఎస్, ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి ఉంది. మరి అప్పుడన్నా తెలుసుకోవాలి కదా మీ జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు, ఆ పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు. మన రాష్ట్రం నాయకిపోయింది, మంది మనం చూసుకుంటే సరిపోతుంది, పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది, 11 మంది గెలిచారు, దాంట్లో మెజార్టీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చంట.
ఏంది నువ్వు భలేవాడివి, ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది, క్రికెట్ టీం దొరికిందని మేము ఆలోచన చేస్తామంటే, అవునయ్యా మేము చెప్పేది ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టినాము.
ఇది నిజం. అదే ఆడుదాం ఆంధ్ర
మాకు ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది, 11 మంది క్రికెట్ టీము. మేమేదో మేము పెట్టుకుందామని చూచాను, నువ్వేదో మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చినట్టుడా వేడికి.
అలా అందరూ అనుకుంటున్నారు. ఆరుగురు వెళ్ళిపోతే చాలు ఇంకేముండదు, విలీనం చేసినట్టు అయిపోతుంది, మొత్తం రద్దు అయిపోద్దని.
లేదు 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 అట్లా.
అక్కడ రఘురామకృష్ణరాజు ఏమన్నాడంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
అయ్యా నేను రాత్రి కూడా రఘురామకృష్ణరాజుతో డిబేట్లో కూర్చున్నా, ఆయన అదే అన్నాడు, మీకు ప్రతిపక్షం కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు.
రాడు.
నేను పంపించా దగ్గర నుండి ఎట్నా ఒకటి చేసి
ఈయన ఏమంటాడంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాళ్ళతో చక్కగా హాయిగా ఉండు, వద్దు నీకు శాశ్వత జీవితం కారపం అంటున్నాడు.
శాస జీవితం గడుపు అన్నాడు.
మరి సలహా ఇవ్వచ్చు కదా సీమరాజు.
చూద్దాం చూద్దాం, రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ ఉన్నదే, పోయి కలిసి చెప్తా.
సీమరాజు గారు మరి మరి జోగి రమేష్ అని ఒకడు ఉన్నాడు అన్నాడు.
ఈడిది యాక్చువల్లీ పెడన 2019లో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో పెట్టినాడు అడుగు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు, 10 మందిని 20 మందిని గోళాలు వేసుకొని.
అవును అవును అవును.
అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో ఒక చిరునవ్వు నవ్వి అన్న వికసించిపోయి అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా. అప్పుడు జోగి రమేష్ అన్నకు మంచి పదవిని కేటాయించినారు.
పేరు నాన్న కూడా ఉన్నాడు, పేరు నాని.
ఏమైంది, వాడు రియల్స్ చేసుకునే నా కొడుకు కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా, ఈడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది, పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోడిని దొడుకొని పోయింది.
పేరు నాని.
ఈడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు, ఈడు సచ్చోడు ఒకడు పుట్టాడు,
ఓకే, పేరుని కిట్టు.
చెక్కినట్టుంటుంది మొహం కూడా ఒకటిది. సరే ఎట్టయితే అటు కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో కడుపులో పట్టుకొని పేరు నాని తెలివినోడు, ఈడు ఎట్టా పక్క ఎత్తిపోతుంది, ఎత్తిపోతల పథకమేనిది, పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు అందుకని చెప్పి ఓట్లు లేదని ఇట్ట తిప్పుదామని చెప్పి కన్నా కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు ఈడు.
ఓకే. ఓడిపోతాను తెలుసు. అమ్మో. ఓకే, పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ ఉంటాడు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మావాడు.
ఓకే.
వీడికి దమాకుంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా అని చెప్పి అడగాలి కదా.
అవును.
లే, నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు. ఆ దుర్గాప్రసాద్ మా పార్టీలో ఎట్టుంటుందంటే శాసనసభ్యులు కానీ, శాసనసభ్యులే ఎక్కువ మోస్ట్ ఎక్కువగా ఎట్టుంటుందంటే శాసనసభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలాలా,
ఎర్రచందనం.
పీడీ యాక్ట్లు ఉండాలా, హత్యాయత్నం కేసులు ఉండాలా, బైండ్ ఓవర్లు ఉండాలా, రౌడీ షీట్ ఉండాలా, మైనింగ్ మాఫియా చేయాలా, ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా, గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ స్థలాలు, మఠం భూములు అని ఉంటాయి తెలుసా,
ఓ. ఓకే. ఓకే. ఆహా, మఠం భూములు. అవును అవును.
మఠం భూములు కబ్జాలు పెట్టాలా, చెరువులు కబ్జా చేయాలా.
అబ్బా.
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని 2 కోట్లు ఉన్నటువంటి ఎకరా 20 లక్షలకే కొనాలా.
ఓకే.
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర 2 కోట్ల ఎకరం, నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్నే ఉండాలి.
ఓకే, కనుక్కోండి. 2-3 కోట్లు ఉంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి 2 కోట్లు, ఒక్కొక్క ఎకరం 20 లక్షలకు కొన్నాం మేము. జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము. 20 లక్షలు ఇస్తారా లేకంటే గోడ కట్టేయమంటారా?
ఇస్తావా ఇవ్వ చేస్తారా?
గోడ కడితే ఏది రాదు.
ఓకే.
సంతకం పెట్టి డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టినామంటే 20 లక్షలు లెక్క వస్తుంది. Choice is yours. 461 ఎకరా 20 లక్షలు 20 లక్షలు చొప్పున కొనేసాం.
20 లక్షలు చొప్పున కొనేశారు. అది ఒక్కో.
ఈ విధంగా ఉంటుంది మా యొక్క పరిపాలన. ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చాము.